బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి 2వ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 26వ వచనాన్ని చదువుకుందాం. దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థముగా ఉందువు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు, దేవుని నమ్మినటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. చాలాసార్లు దేవుని యందు భయము, భక్తి, ప్రార్థన, విశ్వాసము కలిగినటువంటి మనమే చాలాసార్లు దయలేని వారం అయిపోతూ ఉంటామంట, కనికరం లేని వారంగా అయిపోతూ ఉంటామంట. దేవుడు అంటూ ఉన్నాడు ఇక్కడ భక్తులతో, దయగల వారి ఎడల నీవు దయ చూపించదువు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడవుగా పొందువు. దయగలిగినటువంటి హృదయం ఎవరు కలిగి ఉంటారో అదే దయ వారి మీదికి దేవుడు కుమ్మరిస్తాడంట. యథార్థముగా ఎవరుంటారో దేవుడు కూడా వారికి యథార్థవంతుడుగా కనబడుతూ ఉంటాడంట. మనం చదువుకున్న మాట ప్రకారం ఈ దయగలిగినటువంటి హృదయం దేవుడు చాలా చాలా ఇష్టపడుతూ ఉంటాడు ప్రియులారా. దయగలిగినటువంటి హృదయం కలిగినటువంటి వారికి దేవుడు సమీపముగా ఉంటాడంట. ఆ దయ భర్త మీదన, భార్య మీదన, తల్లి మీద, తండ్రి మీద, లేక పెద్దల మీద, విశ్వాసుల మీద, సేవకుల మీద, పరదేశుల మీద, లేక కుంటివారు, గుడ్డివారు, మూగవారు, ఎవరి మీదైనా తీసుకోండి, దయగల వారి మీద దేవుడు ఏం చేస్తా అంట? దయ చూపిస్తూ ఉంటా అంట. చాలాసార్లు మనం ఏం చేస్తుంటాం, ఎవరికైనా మన దయ, మన కనికరం అవసరం అంటే మనమే వారిని ఏం చేస్తాం? హేళన చేస్తూ ఉంటాం. నేనే అవసరం వచ్చాను, నేనే దిక్కయ్యాను వాళ్ళకి, నేను తప్ప వాళ్ళకి ఎవరు దిక్కులేరు అన్నట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నటువంటి మాట రివర్స్ అవుతూ ఉంది. మీరు దయగల వారైతే దేవుని యొక్క దయ మీ మీదకి వస్తూ ఉన్నదని దేవుడు చూపిస్తూ ఉన్నాడు. కింద మాట ఏమంటున్నాడు? యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడవుగా ఉంటావు. దయగల వారి ఎడల దేవుడు దయనే చూపిస్తాడంట.
అయితే ఈ దయలో ఏమున్నది? జాలి ఉన్నది, కనికరం ఉన్నది, కృప ఉన్నది, ప్రేమ కూడా దీనిలో దాగి ఉన్నది ప్రియులారా. దానికి పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనము చదువుకుందాం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. దయలో ఏమున్నదని చెప్పుకున్నాం? కనికరం అని చెప్పుకున్నాం. ఇక్కడ ఏమని వ్రాయబడినది? కనికరం కలిగిన వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ఎవరి యొక్క కనికరము? దేవుని యొక్క కనికరాన్ని మనం పొందుకుంటాం. ఎవరు కనికరం కలిగిన వారుగా ఉంటారో వారందరి మీదికి మనకు తెలియకుండగానే దేవుని యొక్క కనికరం మన మీద వచ్చి పడుతూ ఉన్నదంట. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ కనికరానికి దగ్గర వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దీనిలో పరిశుద్ధ గ్రంథంలో మరొక చక్కని మాట వ్రాయబడిన చూడండి. మత్తయి సువార్త 18వ అధ్యాయం 33వ వచనం చదువుకుందాం. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను గదా అని వానితో చెప్పాను. ఇక్కడ ఒక ఆయన కరుణించాడంట. ఏమని కరుణించాడంటే కొంత అప్పున్నాడంట ఆయన. అప్పుంటే ఆ అప్పు కట్టవలసినటువంటి యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా చాలా కష్టంలో ఉన్నాను, నేను నా భార్య నా పిల్లలు చాలా ఇబ్బందులు ఉన్నాము, కాబట్టి నీ అప్పు నేను కట్టే పరిస్థితుల్లో లేను, దయతో నన్ను క్షమించు అని వేడుకున్నాడంట. వేడుకొనగానే ఆయన కనికరం వచ్చి, అయ్యో పాపం చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, చాలా కష్టంలో ఉన్నాడు అని క్షమించేశాంట. సరే పోరా, చాలా బాధపడుతున్నావు, నీ భార్య నీ పిల్లలు ఇబ్బందుల్లో ఉన్నారు అంటున్నావు కదా, పర్వాలేదు, నువ్వు అప్పు కట్టకపోయినా పర్వాలేదు, నిన్ను క్షమించాను, నీ అప్పు నేనేం అడగను, నువ్వేం బాధపడొద్దు అని సమాధానం చేసి పంపించాడు. ఇప్పుడు ఈయన సమాధానం చేసి పంపించిన తర్వాత ఈయన చాలా చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళాడంట. అయితే ఇంటికి వెళ్ళి ఏం చేశాడంటే, అంతటితో సంతోషంగా ఉండుంటే సరిపోయేది. ఉదాహరణకు ఈయన ఒక 10,000 అప్పున్నాడు అనుకోండి. ఆ 10,000 అప్పు ఇవ్వాల్సినటువంటి ఆ యజమాని ఇవ్వకుంటే మీ పోరా, నువ్వు చాలా కష్టంలో ఉన్నావని క్షమించి నువ్వు కట్టొద్దు పో అని చెప్పి పంపించాడు. అక్కడి వరకు బాగుంది. ఈయన ఇంటికి వచ్చేసరికి ఈయనకు అప్పున్నటువంటి వ్యక్తి ఎదురుపడ్డాడంట. ఎదురుపడగానే ఏంటి నాకు అప్పు కట్టకుండా అని ఈయన కూడా అడిగాడంట. ఈయన కొంచెమే ఇవ్వాలి, ఆయనకు 10,000 క్షమించబడ్డాయి. ఇక్కడ ఈయన మాత్రం ఒక 1,000 2,000 రూపాయలు ఇవ్వాలంట ఈయనకు అప్పు.
వెంటనే ఆయన అడగగానే, నేను అప్పు కట్టుకోలేని స్థితిలో ఉన్నాను, నీకు ఇవ్వాల్సినటువంటి ఆ 2000 నేను ఇవ్వలేను, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నా భార్య పిల్లలు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో ఉంటున్నాం, దయతో నన్ను, నా పిల్లల్ని, నా భార్యని క్షమించు అని ఈయన కూడా ఈయనను అడుక్కున్నాడు. ఈయన 10,000 కట్టవలసినటువంటి వ్యక్తిని ఎలాగైనా క్షమించమని కోరాడో, ఈయనను కూడా కట్టవలసినటువంటి 2,000 కట్టవలసినటువంటి వ్యక్తి కూడా దయతో నన్ను క్షమించు అని ఈయన కూడా అడుక్కున్నాడు. ఈయన కూడా క్షమించాలి కదా. నీ అప్పు అయినా నిన్ను క్షమించినట్టుగా, నీకు 10,000 క్షమించినట్టుగా ఈయన 2,000 కూడా క్షమించాలి కదా. సరే, ఒకవేళ నేను కంప్లీట్గా కట్టొద్దు అనట్లేదు, కానీ నీకున్నప్పుడు ఇద్దువు కాని పో, నేనేం నిన్ను ఇబ్బంది పెట్టను, బాధపడొద్దు, నా గురించి నువ్వేం బాధపడొద్దు అనైనా చెప్పాలి కదా. ఈయనకేమో కంప్లీట్గా 10,000 అప్పు అసలు కట్టొద్దని చెప్పాడు ఆయన అవతల వ్యక్తి. ఈయనేమో 2,000 వ్యక్తిని పీడిస్తూ ఉన్నా అంట. ఎట్లా కట్టవు నువ్వు, ఎట్లా ఇవ్వవు నాకు, నేను ఎట్లా ఇచ్చాను నీకు అని బెదిరిస్తూ ఉన్నా అంట. ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాట ఏంటంటే, మత్తయి సువార్త 18వ అధ్యాయం 33వ వచనంలో, నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పాడు. ఈయన ఇట్లా వాదమాడుతూ ఉంటే 10,000 క్షమించాడు కదా, కట్టొద్దు పో అన్నాడు కదా, ఆ వ్యక్తి అదే రూట్లో వస్తూ ఉన్నా అంట. వచ్చి చూశాడంట ఆయన్ని. చూసి, ఒరే నేను నిన్ను 10,000 క్షమిస్తే ఒక 2,000 నువ్వు క్షమించలేవా, ఓర్చుకోలేవా, కనికరం చూపించలేవా అని, 10,000 నేను నిన్ను క్షమిస్తే 2,000కు నువ్వు ఆ పేదోన్ని బాధిస్తూ ఉన్నావా అని గద్దించి కింద మాట చదువుకుందాం చూడండి. 34వ వచనం, అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున్నదంతయు చెల్లించు వరకు బాధపరచు వారికి వారిని అప్పగించాడట. నాకు కూడా నువ్వు 10,000 కట్టాల్సింది, నేను జాలితో దయతో కనికరముతో నిన్ను క్షమిస్తే నీ పక్కనున్నటువంటి నీ తోడి దాసు నిన్ను క్షమించలేదు గనుక నిశ్చయముగా నువ్వు అప్పు కట్టాల్సిందని ఈయన రివర్స్ అయ్యాడంట. దేవుడు ఏం చేస్తాడంట? దయగలవారి ఎడల దయ చూపిస్తాడు. దేవుడు దయ చూపి 10,000 కట్టకుండా చేస్తే 2,000కి ఈయన పీడిస్తూ ఉన్నాడు. ఇలాంటి స్వభావం మనకుంటే దేవుడు దయ చూపించి మనల్ని స్వస్థపరిచి, దయ చూపించి నెమ్మదిచ్చి, దయ చూపించి ఆరోగ్యం కలుగజేసి, దయ చూపించి సమస్యలు గొడవలు అల్లరులన్నీ ఆపివేసి దేవుడు దయ చూపించినటువంటి ఆ దయను మనం కృతజ్ఞత కలిగి మనము కూడా ఎవరు పట్లన ఒకరి పట్ల దయ చూపించకపోతే దేవుడు కూడా మన మీద దయ చూపించినటువంటి ఆ సంగతిని విడిచిపెట్టి మరలా కఠినమైనటువంటి శిక్ష మన మీదకి వచ్చేటట్టుగా దేవుడు చేసి చూపిస్తాడు. దయగల వారమైతే దేవుని యొక్క దయ తప్పకుండా మన మీదికి వస్తా ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.